హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవి 6 డ్రెస్సులు సింపుల్గా, అంటే చాలా తక్కువ రేటు క్లాత్తోనైతే నేను 6 డ్రెస్సులు సింపుల్గా డిజైన్ అయితే చేసిన అనమాట. మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి చూపిస్తున్నా. ఒకసారి అయితే చూడండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మీకు నచ్చిన మోడల్ ఏదైనా ఉంటే స్కిప్ చేయండి. చాలా సింపుల్గా నీట్గా అనిపించేటట్టు కొంచెం బాగున్నాయి. ఇది ఇంటి ముందు ఊరెంబటి వస్తారు కదా వాళ్ళు, ప్యాంటు టాప్ బాటమ్ రెండు కలిపి 3 కలిపి 180 రూపాయలకు అలా వచ్చిందనమాట క్లాత్. 180 రూపాయలకి 4 మీటర్ల క్లాత్ అయితే వచ్చింది. నేను మొత్తం కలిపి తీసుకున్నాను కాబట్టి, విడివిడిగా తీసుకుంటే ప్యాంటు బట్ట రెండు కలిపి ఇస్తాడు. నేను ఒకటే తీసుకున్నా కాబట్టి ఇట్లా ఇచ్చిందనమాట. 4 మీటర్ల క్లాత్తో ఫుల్ సర్కిల్ పెట్టేసి ఇలా షోల్డర్ మధ్యలో నుంచి ఇలా రఫుల్స్ అయితే ఇచ్చి పెట్టేసిన అనమాట. చాలా బాగుంది, వేసుకుంటే మంచి లుక్ వచ్చింది. దీనికి ఎక్కువ బోట్ నెక్ అలా సింపుల్గానే ఇష్టం కాబట్టి అట్లా ఏమైతే పెట్టలేదు. ఇదనమాట ఒక డిజైన్. ఇది ఇంకొకటి సింపుల్గా బోట్ నెక్ పెట్టి చిన్నగా ఒక డ్రాప్ లాగా ఇచ్చాను, కనిపిస్తుంది అనుకుంటున్నా. అయితే ఇదేమో ఇలా, దీన్ని ఏమంటారో కూడా తెలియదు. 2 లీవ్స్ వచ్చి ఇలా మధ్యలో ఒక బటన్ అయితే పెట్టి అనమాట. బ్యాక్ సైడ్ కూడా ఇంతే సింపుల్గానే వచ్చింది. ఇక్కడ ఫ్రంట్కి ఇలా టక్స్ లాగిస్తే షేప్ అనేది కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి, నీట్గా ఉంటుందని చెప్పేసి పెడుతున్నాను. ఈ మధ్య కొంతమంది అడుగుతున్నారు. ఇది చాలా old sari, number of times కట్టుకున్నా. తర్వాత తనకు నచ్చి ఒక హల్దీ ఫంక్షన్కి అప్పటికప్పుడే కావాలంటే డిజైన్ చేసిన అనమాట. ఇది మా పాపది డ్రెస్. పెద్ద బార్డర్ వస్తుంది కదా, బార్డర్ ఇలా వేసి చిన్నగా పోట్లీ బటన్స్ అయితే ఇచ్చి కుట్టిన అనమాట. కింద కూడా ఇలా పెద్ద బార్డర్ యూజ్ చేసి కుట్టిన, నీట్గా అనిపించింది. టాప్ కూడా వేసుకుంటే కూడా బాగుంది. ఇది బనారస్ క్లాత్తో కుట్టాను, సింపుల్గానే అనిపించింది, కానీ ఎందుకో మీకు చూపించాలనిపించింది, నీట్గా అనిపిస్తుంది. ఇలా సిల్వర్ కలర్ లెగిన్ వేసుకొని మంచి చున్నీ వేసుకుంటే నీట్గా ఉంటుందని చెప్పేసి కుట్టిన అనమాట. దీనికి పాకెట్ కూడా కుట్టాను చూడండి, ప్యాకెట్ ఉన్నట్టు కూడా అసలు తెలియట్లేదు, ఎంత నీట్గా వచ్చింది కదా. ఇది కూడా ఒక హల్దీ ఫంక్షన్ కోసం ఒక అమ్మాయి కుట్టించుకుంది. ఫ్రంట్ బోట్ నెక్, ఇలా వెనకాల పాట్ అండ్ డోరీస్. ఇవేమో డబుల్ చేతులు అంటారు కదా, మేము చిన్నప్పుడు వేసుకున్నాం అలా, అంటే కొంచెం క్లాతే ఉండే ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇది ప్లెయిన్ జార్జెట్.
ఇదైతే మా పాపది. నంబర్ ఆఫ్ టైమ్స్ కట్టుకున్నాను నేనైతే ఈ చీర. వైభవలక్ష్మి పూజ చేసుకున్నప్పుడు రెడ్ కలర్ చీర కట్టుకొని పూజ చేసుకోవాలంటారు కదా, అప్పుడు ప్లెయిన్ చీర తీసుకున్నాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత, ఉద్యాపన కూడా అయిపోయిన తర్వాత ప్లెయిన్గా కట్టుకుంటే బాగోదని చెప్పేసి ఇట్లా పెయింట్ వేయించిన, మా ఊళ్ళోనే వేశారు పెయింట్. తర్వాత కొన్నిసార్లు కట్టుకున్న తర్వాత తనకి ఎందుకో నచ్చిందంట బాగా, నాకు కావాలి కావాలి అంటే ఇలా స్టిచ్ చేసిన అనమాట. ఫ్రంట్ వీ నెక్, బ్యాక్ కూడా వీ నెక్, ఇలా చిన్నగా రఫుల్స్ ఇచ్చేసి ఇలా ఒక లేయర్ లాగా కుట్టిన అనమాట. కానీ వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ సూపర్గా ఉంది వేసుకుంటే కూడా. నేను వీలైతే కనుక ఒక పిక్ అయితే యాడ్ చేస్తాను పైన, నాకు చేయడానికి వస్తే. మీకు ఉపయోగపడుతున్నాయని చెప్పేసి చిన్న చిన్న సింపుల్ మోడల్స్ అయితే చూపించిన. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా చాలా డ్రెస్సులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.